హాయ్ అండి, welcome back to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ముల్లంగి అంటే రాడిష్ తోటి చట్నీ చేశానండి. ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. దీనిలో 1 స్పూన్ వరకు శనగపప్పు, 1 స్పూన్ వరకు మినప్పప్పు, 1 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీరా. ఇవి ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 50 గ్రాముల వరకు పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. కొబ్బరి కూడా కొంచెం డ్రై అయిన తర్వాత 1.5 స్పూన్ వరకు నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు జస్ట్ కొంచెం చట్పట్లాడితే సరిపోతుంది ప్యాన్ హీట్కి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నువ్వులు కూడా ఫ్రై అయిపోయాయండి, ఇవి సపరేట్ చేసేసుకుందాం. మరలా ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. మన కారంకి తగినంత పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోతే ఘాటు ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు ముల్లంగి ఈ విధంగా కట్ చేసి తీసుకున్నానండి. రాడిష్ని పీల్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఈ విధంగా. రాడిష్ పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజ్ టమాటోలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలండి. టమాటో సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. తగినంత సాల్ట్ అండ్ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని, రాడిష్ తినడం వల్ల మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసుకుని క్యాప్ పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ మాత్రం మగ్గితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి కొంచెం చల్లారనిచ్చి మన కంఫర్ట్ని బట్టి రోట్లో కానీ లేదంటే మిక్సీలో అయితే 1 or 2 pulse ఇచ్చుకుంటూ మిక్సీ చేసుకోవాలండి. ఓకే అండి, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఫస్ట్ వాటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, బరక బరకగా. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకుని నెక్స్ట్ ఆ పప్పుల్లో ఈ పచ్చిమిర్చి ముల్లంగి ఉంది కదా, ఇవి కూడా వేసేసుకుని చట్నీకి తగినంత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని జస్ట్ ఒక 2-3 పల్స్ ఇచ్చుకోవాలండి. ఈ విధంగా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకుని జస్ట్ 1 పల్స్ ఇస్తే సరిపోతుంది. లేదు అంటే సన్నగా తురుక్కుంటే చట్నీలో కలుపుకున్నా సరిపోతుంది. పోపు పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు ఆవాలు, జీరా, శనగపప్పు, పెసరపప్పు, 2 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఆవాలు చిట్పట్లాడుతున్నాయని క్యాప్ పెట్టుకున్నానండి. కొంచెం అంతా ఇంగువ కూడా వేస్తే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. 2 రెమ్మలు కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసుకుని పోపులో కలిపేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా రాడిష్ చట్నీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటుందంటే చెప్పలేమండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.